SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి పరిధిలో 2 కేజీల గంజాయి తరలిస్తున్న నలుగురిని పట్టుకున్నారు పోలీసులు. వారి వద్ద నుండి 2 ఫోన్లు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్ని రిమాండ్కు తరలించారు పోలీసులు.
ఈ గరిడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మన హుజూర్ నగర్ సిఐ చరమందరాజు, అదేవిధంగా గరిడేపల్లి ఎస్ఐ నరేష్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఈ గాంజాయి అమ్మేవాళ్ళు, అదేవిధంగా సేవించే వాళ్ళ గ్యాంగ్, నలుగురు మెంబర్స్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు గత కొంతకాలంగా మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకంగా ఈ గంజాయి నివారణ కొరకు అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా Telangana anti narcotic bureau separate సంస్థను ఒక డీజీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సో అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా జిల్లాకు ఎస్పీగా వచ్చినటువంటి శ్రీ నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన ఫోకస్తో గంజాయి నిర్మూలన కొరకు కృషి చేస్తున్నాము. ముఖ్యంగా కోదాడ డివిజన్ పరిధిలోని ఈ రెండు నియోజకవర్గాల్లో అధికారులందరూ కూడా తమ రెగ్యులర్ డ్యూటీతో పాటుగా దీని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటు ప్రచార కార్యక్రమాలతో పాటుగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక నెట్వర్క్ని బ్రేక్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 7 గంటలకి గరిడేపల్లి ఎస్ఐకి వాళ్ళకు వచ్చిన ప్రీవియస్ సమాచారాన్ని ఎంత బేరీజ్ వేసుకొని ఈరోజు ఒక గంజాయి ట్రాన్సాక్షన్ గురించి సమాచారం వచ్చింది. దానికి భాగంగా రాయనగూడెం గ్రామంలో కల్వలపల్లి పోయే దారి దగ్గర ఈ ముగ్గురు వ్యక్తులు గంజాయి క్రయ విక్రయాలకు సంబంధించి జరుగుతున్నట్లు సమాచారం మేరకు తన సిబ్బందితో పాటు వెళ్ళడం జరిగింది. అక్కడ ముగ్గురు వ్యక్తులని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 330 గ్రాముల గాంజా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్న వాళ్ళు గత 29వ తారీఖు జూన్ రోజు కూడా ఈ బేతవోలుకు చెందిన గణపారపు శ్రీకాంత్ అనే వ్యక్తి నుంచి కొనడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ఒక 3000 రూపీస్తోని ఈ గంజాయి కొన్నట్లు జరిగింది. సో వాళ్ళని వెంటనే పట్టుబడి చేసి వాళ్ళ దగ్గర ఈ 330 గ్రాముల గాంజాని సీజ్ చేసుకుంటూ ఒక మోటార్ బైక్ని అదేవిధంగా సెల్ ఫోన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా ఈ బొల్లా బాలకృష్ణ అలియాస్ బాలు అని చెప్పేసి ఖమ్మం జిల్లా బోనకల్లు ముష్టికుంట గ్రామము, ప్రస్తుతం ఇక్కడ టీచర్స్ కాలనీలో హుజూర్ నగర్లో ఉంటున్నాడు. అదేవిధంగా షేక్ నజీర్, ఈయన 22 ఇయర్స్ ఉంటాడు, ఈ లాక్స్ రిపేరర్, ఈ హుజూర్ నగర్ పట్టణంలో పాత గోదాం బజారు. అదేవిధంగా కొప్పుల శ్రీకాంత్, ఈయన 23 ఇయర్స్, ఈయన గోవిందాపురం హుజూర్ నగర్ మండలం. ఈ ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. అలా ముగ్గురిని అక్కడ అదుపు తీసుకొని వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఈ బేతవులకు చెందిన గణపారపు శ్రీకాంత్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి దాదాపు ఒక 2 కేజీల 350 2 కేజీల గంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
వీళ్ళందరి మీద కూడా పాత కేసులు కూడా మేము వెరిఫై చేస్తున్నాము. దానికి ఒకవేళ పాత కేసులు అన్నీ కూడా ఇప్పుడు వచ్చేస్తే మేము నిబంధనల మేరకు ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళ మీద పెడతాము. వీళ్ళందరినీ కూడా Huzurnagar CI Charmandaraju and SI Naresh ఆధ్వర్యంలో ఇప్పుడు కోర్టు ముందు హాజరుపరిచి తదుపరి న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ గాంజాయి సేవించే వారికి, అమ్మకం జరిపే వారికి మరొక మారు కఠినంగా హెచ్చరిస్తున్నాము. కఠినాతి కఠినంగా పునాది వేళ్లతోని పెకిలిస్తాము. ఇందులో ఏదైతే ఈ వ్యాపారం ద్వారా సంపాదించిన ఆస్తులుంటే వాటిని కూడా జప్తుకి వెళ్తున్నాము ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో. సో దయచేసి మీరు చేసిన పనులు మీ కుటుంబ సభ్యులు తలదించుకునే విధంగా చేయొద్దు, మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. నేను తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకునే పిల్లలకు విచ్చలవిడిగా డబ్బులు ఇవ్వడము, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించకపోవడము, అవసరం ఉన్నా లేకపోయినా మోటార్ బైకులు ఇవ్వడము, కొద్దిగా వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను పర్యవేక్షించకపోతే మీరు బాధ్యతమైన తల్లిదండ్రులుగా, బాధ్యతమైన పౌరులుగా ఈ సమాజంలో ఉండజాలరు. దయచేసి ఏ వ్యక్తికైనా క్రమశిక్షణ అనేది కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఒక పోలీసులో లేకపోతే ఒక యాంటీ నార్కోటిక్ బ్యూరోనో లేకపోతే డాక్టర్లో లేకపోతే ప్రభుత్వమో కాదు. ఇందులో అందరూ సమిష్టి భాగస్వామ్యం కావాలి. ఎక్కువ కుటుంబం నుంచి కావాలి, తల్లిదండ్రుల నుంచి కావాలి, విద్యా సంస్థల నుంచి కావాలి, పోలీస్ నుంచి కావాలి. సో ప్రతి ఒక్కరూ ఇందులో మేము భాగస్వామ్యం చేసుకుంటూ అవేర్నెస్ కార్యక్రమాలు, అవగాహన సదస్సులు కూడా కంటిన్యూగా చేస్తున్నాం. అయినప్పటికీ అక్కడ ఇక్కడ ఇలాంటి మనకు అవైలబుల్ అయినప్పుడు మేము చేస్తున్నాము. ఈ NDPSలో ప్రత్యేక చట్ట ప్రొవిజన్ ఉంటుంది ఇందులో. సో దయచేసి పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు కూడా బాధ్యతగా వ్యవహరించాలని, విద్యా సంస్థలు కూడా బాధ్యతను వ్యవహరించాలి. మీడియా మిత్రులు కూడా మీరు కూడా పబ్లిక్లో తిరుగుతుంటారు, అన్ని వర్గాలతోని మీకు కనెక్టివిటీ ఉంటుంది. మీకు కూడా ఎక్కడైనా సమాచారం వచ్చినప్పుడు నిర్విధంగా, అది ఒక్కొక్కసారి తప్పుడు సమాచారం కూడా కావచ్చు, కానీ మేము వెరిఫై చేసి మీకు చెప్తాము. ఏదైనా సమాచారం వచ్చినప్పుడు ఎవరు కానీ, not only media, విద్యా సంస్థలు, తల్లిదండ్రులు, సమాజంలో బాధ్యత కలిగిన పౌరులు ఎవరైనా కూడా నిర్మోహమాటంగా మా ఫోన్ నెంబర్లని, పబ్లిక్ ఫోన్ నెంబర్లే, మీరు నమ్మిన వ్యక్తికి ఎవరికైనా సమాచారం, ఒక కానిస్టేబుల్ ర్యాంక్ కావచ్చు, ఒక మీడియా విలేకరి కావచ్చు, ఒక టీచర్ కావచ్చు, ఎవరైనా అధికారులు కావచ్చు, మీరు నేరుగా సమాచారం ఇవ్వండి. మీ యొక్క వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయి. ఆ నెట్వర్క్లో భాగంగానే ఇలాంటివి మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తాము. ఈ దిశగా ఎటువంటి రాజీ లేదు. ఇందులో ఎటువంటి ఒత్తిళ్లు పనిచేయి, ఎటువంటి ఏమంటారు అపోహలకు తావివ్వకుండా దీన్ని కఠినంగా నిర్మూలించడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. Thank you.